కాళ్లలో నొప్పి, నరాల వాపు వంటి లక్షణాలతో బాధపడుతున్నారా? వెరికోస్ వెయిన్స్ లో అత్యాధునిక చికిత్స, ఏవిస్ వాస్కులర్ సెంటర్.
నమస్తే. సో ఈ భూ వివాదాలకు సంబంధించి తీసుకోవాల్సిన Legal రెమెడీస్ ఏంటనే విషయాన్ని మనం మాట్లాడుకోవటం కనుక జరిగితే, జీపీఏ సస్టైనబిలిటీ ఉందో లేదో అనేది చూసుకోవటం అనేది ముఖ్య అంశం అయితే, అలాగే అసలు ఆ పర్టికులర్ ల్యాండ్ అతని ఆధీనంలో ఉందా, దీని మీద ఏమైనా ఎన్కంబరెన్సెస్ ఉన్నాయా, ఆ ఫ్లో ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా కొనే ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు కూడా పర్చేజర్స్ are beware అని చెప్పింది. మీరు గుర్తుపెట్టుకోండి, పర్చేజర్స్ are beware. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చట్టం అనేది ఉన్న ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు the genuinity of the property is not the business of the registrar. బాగా గుర్తుపెట్టుకోండి. ఒక ప్రాపర్టీ ఉందని ఇద్దరు మనుషులు వెళ్ళి ఆయన అమ్మేవాడు నేను కొనేవాడని చెప్తూ ఆ ప్రాపర్టీ వాల్యూ గవర్నమెంట్ ప్రకారం మీరు కోర్టు ఫీజు కడితే registrar will register the property in favour of the purchaser. Legal validity he is not his business. ఏదో చార్మినారు కొనటానికి వెళ్తే చార్మినార్ పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి, గవర్నమెంట్ ప్రాపర్టీ ఇది కాబట్టి అది ఎలా కొంటావు అని అంటారు తప్పితే, నార్మల్గా ల్యాండ్స్ కొనేటప్పుడు, బిల్డింగులు కొనేటప్పుడు రిజిస్ట్రార్ హ్యాస్ నో అథారిటీ. దీని మీద న్యాయస్థానాల తీర్పులు కూడా ఎంత విచిత్రంగా ఉన్నాయంటే, he has no business to refuse the registration. He has no business. ఇద్దరు పార్టీలు వెళ్ళి డాక్యుమెంట్ ఆయన ముందు పెడితే, అన్లెస్ ఆ సర్వే నెంబర్లు government lands prohibited for registration అనే మార్గదర్శకాలు రిజిస్ట్రార్ దగ్గర ఉంటే తప్పించి, బాగా గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సర్వే నెంబర్లు గవర్నమెంట్ ల్యాండ్ అని, ఈ ల్యాండ్ తాలూకు రిజిస్ట్రేషన్స్ వస్తే చెయ్యొద్దని మార్గదర్శకాలు ఉంటే తప్పించి వాళ్ళు రెఫ్యూజ్ చేయడానికి లేదు. ఇక్కడ కూడా సర్క్యులర్ ఇస్తారు, ఆఫీసర్ మారిపోతాడు, సింపుల్గా నాకు తెలియదని చెప్తాడు రిజిస్ట్రేషన్ చేసేసి. అంటే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు. ఎప్పుడైతే రిజిస్టర్ అయిందో document, again cancellation of registration it takes its own course of time. బాగా గుర్తుపెట్టుకోండి. గతంలో డాక్యుమెంట్ రిజిస్టర్ అయితే if there are any faulty in registration, again registrar is capable to cancel the document. ఇప్పుడున్న లా ఒకసారి డాక్యుమెంట్ రిజిస్టర్ అయితే registrar has no business, you have to approach competent civil court for cancellation of the registered deed. ఈజీగా ఉన్నాయి అనుకున్న ఇష్యూస్ కాంప్లికేటెడ్ అయిపోతున్నాయి. ఈజీగా ఉన్న ఇష్యూసే కాంప్లికేటెడ్ అయిపోతున్నాయి.
ఒక పర్టికులర్ కేసులో చెక్స్ ఇవ్వటం జరిగింది. ఆ చెక్స్ సేల్ డీడ్లో రాశారు, డబ్బులు వచ్చినాయని చెప్పారు, రిజిస్ట్రేషన్ అయిపోయింది. On presentation of the cheques ఆ చెక్స్ బౌన్స్ అయినాయి, కానీ రిజిస్ట్రేషన్ is valid. ఎందుకు అయిపోయింది? కానీ నేను ఒక కొత్త డైమెన్షన్ తీసుకొని మనం కన్సిడరేషన్ పాస్ ఆన్ కాలేదు కాబట్టి the registration has to be cancelled అనే పాయింట్ మీద వెళ్ళాలంటే సివిల్ కోర్టులోనే క్యాన్సిలేషన్ వేసుకోవాలి. కానీ కొన్ని తీర్పులు ఏమున్నాయంటే ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయిపోతే అమౌంట్ నాకు ముట్టింది అని సెల్లార్ రిజిస్ట్రార్ ముందు చెప్తే, in case of non receipt of sale consideration he has to file a civil suit for recovery of the amount, but he cannot cancel the registered deed అని కూడా కొన్ని తీర్పులు ఇవ్వటం జరిగింది. అంటే కాంప్లికేటెడ్ చేసుకోకుండా మన ఇష్యూస్ కొంచెం ఓపిక చేసుకొని let us conduct legal audit. ముఖ్యంగా ఈ మధ్య వెంచర్స్ చాలా వస్తున్నాయి. నిన్న కూడా ఏదో వెంచరు ఫ్రాడ్ అని చెప్పి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భాలు ఏమవుతుందంటే వాటి పూర్వాపరాలు పరిశీలించాం, వాడు ఏదో నెంబర్ ఇస్తాడు, చాలా అందమైన బ్రోచర్లు వగైరాలు ఇచ్చి లేఅవుట్ నెంబర్ ఇది, మున్సిపల్ శాంక్షన్ నెంబర్ 1 ఇస్తాడు. కొంచెం ఓపిక చేసి ఆర్టీ యాక్ట్ కింద మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ కనుక్కోండి. ఎందుకంటే ఇల్లు కట్టడం అనేది మిడిల్ క్లాస్ వాడికి ఒక కళ, అది మిస్యూజ్ అయిపోతున్నది. పెద్ద పెద్ద సంస్థలు, real estate agencies, RERA regulation of activities వచ్చినా కానీ ఈ నేరాలు ఆగట్లేదు, ఈ మోసాలు ఆగట్లేదు. అలాగే ప్రజలు ఎగబడి వాటిని కొంటున్నారు వితౌట్ ఫైండింగ్ their legality. అది మీరు చేయకండి. నిన్న కూడా, నిన్నంటే నిన్నే, మనం ఓపెన్ డెకరంలో పేర్లు చెప్పడం బాగుండదు, ఎవ్రీబడి నోస్. సో వాళ్ళకి శాంక్షన్ ఉండే భూమి తక్కువ, వాళ్ళ బ్రోచర్ని చూస్తే చాలామంది టెంప్ట్ అయిపోయి వాటిని కొనేయటం జరుగుతుంది. This is another reason of land issues. ఈ పర్టికులర్ ఇష్యూస్లో మీరు చేసినప్పుడు మీరు కనుక్కోరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఏ సందర్భాల్లో ఇప్పటివరకు నాకు తెలిసి I may be wrong, subject to correction, layout sanction ఈయన ఎకరాలకి ఇచ్చి మున్సిపల్ శాంక్షన్ పర్మిషన్ ఇచ్చి, అంటే మున్సిపల్ అంటే ఆ భూమి ఏ పరిధిలోకి వస్తున్నది, పంచాయతీనో లేకపోతే మున్సిపాలిటీకి వచ్చి వాళ్ళని కూడా పార్టీ చేసి కేసులు వేసిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ what cheat చేశాడు, what cheat చేశాడు అని వాడి మీద రియల్ ఎస్టేట్ కంపెనీ మేనేజ్మెంట్ కేసులు పెడతారు తప్పితే దీనికి పర్మిషన్ ఎవరిచ్చాడు, what are the documents he has verified before sanctioning the layout, ఇలాంటివి ఏవి ఎవ్వరూ చూడరు. అందుకే Everybody is taking lenient view for commission offences. వాళ్ళ కమిషన్లు వాళ్ళకు వస్తాయి, వాళ్ళ నేరాలు వాళ్ళు చేస్తారు. లేఅవుట్ శాంక్షన్ ఇస్తారు, లేఅవుట్ శాంక్షన్కి ఎన్ని ఎకరాలకి ఇస్తున్నారు, ల్యాండ్ ఎక్కడుంది, they never go for physical verification. I'm talking about the concern competent office, government officers. They never discharge their duties. Most of the time in house supervision, ఎవరు డాక్యుమెంట్ తీసుకొని వస్తారు, అంతేగాని what is the ground reality? వీళ్ళు ప్లాట్లు చేసి అమ్ముతున్నారు. మీరు చాలా చోట్ల చూడండి, మున్సిపల్ పర్మిషన్ ఫర్ ఎగ్జాంపుల్ 5 ఫ్లోర్లకు ఉంటే బిల్డరు 7 ఫ్లోర్లు కట్టేస్తాడు, అమ్మేస్తాడు. అలాగే బ్యాంకులు కూడా లోన్ ఇచ్చేస్తారు, అయిపోతుంది. తర్వాత ఎప్పుడో వీళ్ళు చూసి, ఇది కూడా విచిత్రం, అంత పెద్ద బిల్డింగ్ కట్టేటప్పుడు రెగ్యులర్గా చూసే మున్సిపల్ ఆఫీసర్ ఎవరు కామెంట్ చేయడు, అంటే ఆయన కళ్ళు కనిపించవు. బిల్డింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇన్స్పెక్షన్కి వచ్చి 2 ఫ్లోర్లు ఎక్కువ కట్టావు, డిమాలిషన్ చేయాలని మాట్లాడతాడు. Most unfortunate. ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు ఒక ఏరియాలో ఆఫీసర్కి నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు బిల్డింగ్ శాంక్షన్ ఇచ్చినప్పుడు the concern town planning officer or city planning officer, whoever surveyor, the concern officers are having knowledge. మనం బలాని చోట బలాని బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చామన్నప్పుడు they never inspect. ఆ పర్మిషన్ ఇవ్వటం వరకే. తర్వాత మనం 5 ఫ్లోర్లకి పర్మిషన్ ఇచ్చాం, వీడు 5 ఫ్లోర్లు కట్టాడా, అంతకన్నా ఎక్కువ కట్టా వెళ్తున్నాడా అని they never bother during the time of construction. After completion of the construction ప్లాట్లన్నీ occupy అయినప్పుడు అప్పుడు వచ్చి they will make a noise. అంటే సిస్టంలో ఇన్ని లోపాలు ఉన్నాయి, సిస్టంలో ఇన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి ఎవ్రీడే ఫైనాన్షియల్ కంపెనీస్ కానివ్వండి, అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్ కానివ్వండి, స్కీమ్స్ కానివ్వండి, they are taking undue advantage. So ఎప్పుడైతే చట్టం అనేది గట్టిగా ఉంటుందో they will also become all right. ఇవేవీ లేవు, ఎవరి పాటికి వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ కమిటీ అని పెట్టారు, రేరా. అలాగే దీని మీద అప్పలేట్ కమిటీని పెట్టారు. దేనికి ఇవన్నీ? అంతవరకు ఎందుకు? Prevention is better than cure. Initial స్టేజ్లోనే పర్మిషన్ శాంక్షన్ చేసేటప్పుడే సఫిషియంట్ అమౌంట్ డిపాజిట్ చేయమంటాం కానీ, లేకపోతే what exactly sanctioning దాన్ని బట్టి పోతున్నారని కానీ, ఇవన్నీ చేసుకోకుండా చేస్తున్నారు. తర్వాత ప్రజలు మోసపోతున్నారు. సో ప్రజలకు కూడా నేను అడ్వైజ్ ఇస్తున్నాను, అంటే మీకు తెలీదు అని కాదు, ఎప్పుడైతే మీరు ప్లాట్లు కొంటున్నారో, your life time investment చేస్తున్నారో, you ask the information. వాడేదో మీకు జిరాక్స్లు ఇస్తాడు, why you should believe that fellow's copies? Go to municipal office. కొంచెం మీ డబ్బులు మీ సేవింగ్కి మీరు ఒకరోజు శ్రమపడలేరా? తర్వాత మీకు రావు. మున్సిపల్ ఆఫీస్ పర్మిషన్ ఇచ్చిందంటే ఆర్టీఐ కింద అప్లై చేయండి.
ఆర్టీఐ కింద అప్లై చేసి ఏం శాంక్షన్ ఇచ్చారు? What are the documents the builder submitted to the municipal authorities for obtaining the layout sanction అడగండి. ఏవో అటు ఇటు పెట్టడమే కాదు. నేను ఈరోజు మీతో ఇంత మాట్లాడుతున్నాను. అశోక ఆర్నాట్ అపార్ట్మెంట్స్ అశోక్ నగర్లో ఉంటాం మేము. మా బిల్డింగ్లో ముగ్గురు అడ్వకేట్స్ ఉన్నాం. మాకు ల్యాండ్ చూపించాడు, వెనక చాలా సెట్అవుట్ వదిలేశాడు, వెనక పార్కుకి చాలా ఇచ్చాడు, బాగానే ఉంది. 10 ఏళ్ళ తర్వాత ఒరిజినల్ బిల్డర్ వచ్చాడు. సార్ నేను ల్యాండ్ ఇక్కడ అమ్మలేదు, నేను ఇంతవరకు అమ్మాను, శాంక్షన్ చూసుకోండి అని. అంటే మేము లేఅవుట్ బ్రోచర్ చూసుకొని మేము మోసపోయాం. He has shown the original plan which has sanctioned. దానిలో ఆ ల్యాండ్ మా కంట్రోల్ లేదు, వాళ్ళ కంట్రోల్లో ఉంది. తర్వాత అతనితో నెగోషియేట్ చేసుకొని చాలా కష్టపడ్డాం. అశోక్ ఆర్నాట్ అపార్ట్మెంట్స్, అశోక్ నగర్, నేను ఇప్పుడు చెప్పేది మేము ఉండే అపార్ట్మెంట్స్లోనే. మళ్ళీ మేము అడ్వకేట్స్. 10 years back story. అంటే we believed the document shown by the builder. మిగతా ల్యాండు బిల్డర్కి అమ్మాడని మాకు తెలియదు. అంటే ఒరిజినల్ శాంక్షన్లో ఉంది, ఒరిజినల్ లేఅవుట్ is correct, కమర్షియల్గా దాన్ని మార్చారు. సో 10 ఏళ్ళు అయిన తర్వాత వచ్చారు. అది పాసిబిలిటీ సాల్వ్ చేసుకోవడానికి కాబట్టి we have solved. అదే మేము ఫ్లాట్స్ తీసుకొని ఉంటే, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అయ్యి ఉంటే మాది, చాలామంది చెప్పేస్తారు టెర్రస్ కూడా కట్టేస్తారు, టెర్రస్ మీరు కొనేసుకోండి తర్వాత చూద్దామని. అంటే ఈ భూ వివాదాల పార్ట్ అండ్ పార్సలే ఇది. ఈ భూ వివాదాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ప్రాపర్ ప్రికాషన్ లేకపోవటం, సో వీటిని కంట్రోల్ చేసే మెకానిజం లేకపోవటం, everybody is trying to cut short their own targets రావటం, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఎన్ని వందల కేసులు, ఎన్ని వందల ల్యాండ్ల కేసులు, టెంపుల్ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్, నాకు తెలిసి సింహాచలంలో కొన్ని వందల ఎకరాలు ఎంక్రోచ్మెంట్ జరిగినాయి. కొన్ని వందల ఎకరాలు అంటే ప్రతి పెద్ద పెద్ద దేవాలయాలు అన్నిటికీ వందల ఎకరాల ల్యాండ్స్ ఇచ్చారు. అవన్నీ కబ్జాలు జరిగినాయి. There is no mechanism. Mechanism ఉంది, కేసులు ఫైల్ చేయటం, ఆ కేసులు నడవటం, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. సో ఈ భూ వివాదాలు, భూ కబ్జాలు అనే విషయంలో మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎలాంటి పాత్ర పోషిస్తున్నారు, what are the precautions our family members has to take to protect our interest అనే విషయాలు మనం తదుపరి టాపిక్లో మాట్లాడుకుందాం. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.